TDP వ్యవస్థాపకులు, మాజీ ముఖ్యమంత్రి Nandamuri Taraka Rama Rao జయంతి సందర్భంగా Mahanadu వేదికగా నివాళి అర్పించారు చంద్రబాబు. ఎన్టీఆర్ జన్మదినం తెలుగు ప్రజలకు పండుగ రోజు అన్నారు. ఇక తెలుగుజాతిని ఉద్దేశిస్తూ, ఆశీర్వదిస్తూ మాట్లాడిన AI NTR ప్రసంగం మహానాడులో హైలైట్గా నిలిచింది. Telugu Desam Party Mahanadu రెండో రోజు కడపలో ఉత్సాహంగా కొనసాగుతోంది. ఈ సందర్భంగా పార్టీ వ్యవస్థాపకులు, మాజీ ముఖ్యమంత్రి Nandamuri Taraka Rama Rao 102వ జయంతిని పురస్కరించుకుని Mahanadu వేదికగా TDP అధినేత, ఏపీ సీఎం చంద్రబాబు నివాళి అర్పించారు. ఎన్టీఆర్ జన్మదినం తెలుగు ప్రజలకు పండుగ రోజు అన్నారు. ఇక తెలుగుజాతిని ఉద్దేశిస్తూ, ఆశీర్వదిస్తూ మాట్లాడిన AI NTR ప్రసంగం మహానాడులో విశేషంగా ఆకట్టుకుంది. Telugu Desam Party ఆవిర్భవించిన నాటి నుంచి నేటి వరకు Andhra Pradesh లో అమలు చేసిన పథకాలు, సాధించిన అభివృద్ధి గురించి ఎన్టీఆర్ ప్రస్తావించారు. తాను ప్రారంభించిన పథకాలను గుర్తుచేస్తూ చంద్రబాబు నాయకత్వంలో రూపుదిద్దుకున్న ప్రస్తుత సంక్షేమ పథకాలపై ప్రశంసలు కురిపించారు. ఈ ప్రసంగం మహానాడుకు హాజరైన ప్రతినిధులు, కార్యకర్తలను ఎంతగానో ఉత్తేజపరిచింది. మరిన్ని Andhra Pradesh వార్తల కోసం ఇక్కడ క్లిక్ చేయండి.